మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ శివకుమారి. ప్రజెంట్ అయితే మనం Machavaram దగ్గర అయితే ఉన్నాం. Machavaram హై స్కూల్ ఇంత డెవలప్ అయిందా, ఇంతమంది పిల్లలు ఉన్నారా, అయితే చూడాలనుందా? ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. సో ఇదే అన్నమాట Machavaram high school. So starting ఇంత అట్రాక్ట్ అనిపిస్తుంది, చాలా నీట్ గా ఉంది. ఒకసారి లోపల ఎలా ఉందో చూద్దాం రండి. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అంటారు కదా, సో ఈ స్కూల్లో అయితే చుట్టూ పచ్చని చెట్లు. మామూలుగా ఎంత ఎండ వచ్చినా ఈ చెట్టు కింద ఉంటే చాలండి, చల్లదనాన్ని ఇచ్చేస్తది, నీడని ఇచ్చేస్తది. సో ఏసీ కూడా అవసరం లేదు, అంత బాగుంది ఇక్కడైతే. సో ఇక్కడ ఉన్న పిల్లలకి మంచి హెల్త్ కి సంబంధించిన స్పోర్ట్స్ ఉన్నాయి. అదే విధంగా చెట్లు, వీళ్ళు ఇంకా ఫ్యాన్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ చెట్టు గాలే వాళ్ళకి చాలా బాగా వస్తుంది. సో మనకి ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు. మామూలుగా మనం ఒకప్పుడు చూసినట్లయితే స్ట్రెంగ్త్ తక్కువగా ఉండేది పిల్లలు, కానీ ఈ రోజు ఇంతమంది పిల్లలు ఉన్నారు చూడు, చాలా గ్రేట్. ఒకసారి ఆ పిల్లల మాటలు కూడా అడిగి తెలుసుకుందాం రండి. చూసారా, బ్రేక్ టైమ్ లో రాగి జావంట. ఇది వన్ ఇయర్ నుంచి ఇట్లా రన్ అవుతుందంట. మేము చదువుకున్న రోజులో గానీ సో ఇలాంటివి ఎప్పుడూ లేవు, కానీ ఇదేందో చాలా కొత్తగా ఉంది. బ్రేక్ టైమ్ లో మామూలు పిల్లలు ఏంటి షాప్ దగ్గరికి వెళ్ళేసి ఏకు తినే కొనుక్కుంటారు, కానీ ఇక్కడ చూసినట్లయితే రాగి జావ తాగేస్తారంట పిల్లలు. సో ఇక్కడైతే మన ముందు చాలా మంది పిల్లలు ఉన్నారు. సో ఇక్కడ పిల్లల్ని చూసారా, స్టడీలో కూర్చున్నట్టుంది, చాలా డిసిప్లిన్ గా ఉన్నారు, ఎవరి పాటికి వాళ్ళు చదువుకుంటున్నారు. సో మామూలుగా మనం చూస్తే ఎంతసేపు చెప్తేనే వినరు, కానీ ఇక్కడ చూస్తే పిల్లలు మంచిగా చదువుకుంటున్నారు. ఇంత సైలెంట్ గా ఉండడానికి మన ముందు అయితే పీటీ సార్ ఉన్నారు, సార్ మాట్లాడి తెలుసుకుందాం. Hi sir, ఏం పేరు సార్?
hello అమ్మ, నా పేరు సుబ్రహ్మణ్యం అమ్మ, ఉప్పుటూరు సుబ్రహ్మణ్యం, ఫిజికల్ డైరెక్టర్గా చేస్తున్నాను ఇక్కడ. ఈ స్కూల్లో దాదాపు సెవెన్ ఇయర్స్ నుంచి ఇప్పుడు ఎయిత్ రన్నింగ్. ఇంతకు ముందు కూడా రెండు వేల నుంచి రెండు వేల తొమ్మిది దాకా నేను నైన్ ఇయర్స్ ఇక్కడ పీఈటీ మాస్టర్గా చేశాను. తర్వాత ప్రమోషన్ మీద పీసీపల్లి వెళ్ళి మళ్ళీ ఇక్కడ వచ్చాను. ఇది ఒక మంచి గ్రామము, చిన్న గ్రామము, కానీ ఒక ఎమ్మెల్యే గారి ఊరు. పిల్లలు కూడా చాలా డిసిప్లిన్గా ఉంటారు. దాదాపుగా ఇదే మైనర్ మిస్టేక్స్ ఉండొచ్చు కానీ నైంటీ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉంటారు.
కారణం మీరే అనుకుంటున్నాం మేము.
నేనే అని కాకపోయినా అందరూ ఉపాధ్యాయులు అందరూ కలిసి చేస్తారు. అంటే డిసిప్లిన్ విషయంలో కొంచెం మనం యాక్టివ్గా ఉంటాం, సబ్జెక్ట్ పరంగా వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు కూడా క్లాసుల్లో యాక్టివ్గా ఉంటేనే ఇక్కడ మనం యాక్టివ్గా చేయగలుగుతాము. అందువల్ల అందరి పాత్ర ఉంది. హెచ్ఎం గారు ఉన్నారు ఆల్రెడీ. ఈ స్కూలుకి చాలా వరకు ఎమ్మెల్యే గారు ఇదంతా షెడ్ వేయించడం కానివ్వండి, అలాగే ఈ పిఎం శ్రీలో సెలెక్ట్ అయింది స్కూలు. పిఎం శ్రీలో సెలెక్ట్ అయిన తర్వాత బాస్కెట్ బాల్ కోర్టు కూడా దాదాపు వన్ ల్యాక్ ఖర్చు అయింది. ఆ ఫైవ్ ల్యాక్స్ స్పోర్ట్స్కి ఒక ల్యాబ్ ఇదైంది, శాంక్షన్ అయింది. ఆ ఒకటిన ఒక లక్షలో మేము బాస్కెట్ బాల్ కోర్ట్ వేసాము. ఇక్కడ గ్రౌండ్ కొంచెం ఇబ్బంది, ఆ బాస్కెట్ బాల్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసాం ట్రైనింగ్ పిల్లలకి. ఇక్కడ ఖోఖో, సాఫ్ట్ బాల్, కబడ్డీ ఇవన్నీ ఆడతారు ఇక్కడ.
సార్ డిస్ట్రిక్ట్ లెవెల్ ఏమైనా సెలెక్ట్ అయ్యారా మన పిల్లలు?
ఇప్పుడు ఈ మధ్య కాలంలో రెండు వేల పంతొమ్మిదిలో మాత్రమే గేమ్స్ జరిగినాయి, మిగతా అంతా గేమ్స్ జరగలేదు అంత ఈ లెవెల్లో. ఇదివరకు అయితే మటుకు ఈ జోన్లో ఖోఖో డబుల్ హ్యాట్రిక్ అంటే దాదాపు రెండు వేల మూడు నుంచి రెండు వేల తొమ్మిది దాకా ఈ జోన్ వరకు కప్పు మాదేను. అలాగే సాఫ్ట్ బాల్లో హ్యాట్రిక్ అంటే మూడు సంవత్సరాలు వరుసగా కప్పు సాధించడం జరిగింది. ఇంకా పీసీ బాల్ అంటే ఇంకా ఎక్స్ట్రా నేషనల్ ఆడారు, నేషనల్ అమ్మాయి కబడ్డీ సెలెక్ట్ అయింది. తర్వాత అలాగే నేషనల్ కి బాయ్స్ అథ్లెటిక్స్ సెలెక్ట్ అయ్యారు. చాలా మంచి రోల్ అక్కడ, ఇక్కడ కంటే కూడా ఇక్కడ గ్రౌండ్ ప్రాబ్లం. ఇక్కడ
ఫోర్ ఇయర్స్ నుంచి ఎందుకు లేవు సార్ స్పోర్ట్స్?
స్పోర్ట్స్ అంటే వీళ్ళు జిల్లా వాళ్ళు దీన్ని జరపాలి యాక్చువల్గా, అంటే డిఓ సార్ దానికి ఆర్డర్ ఇచ్చే చేస్తే జరుగుతుంది. ఒక సంవత్సరం అనౌన్స్ చేసి కూడా లాస్ట్ లో మినిట్లో ఆగిపోయింది. అదేంటంటే అడ్మినిస్ట్రేటివ్ సార్ వాళ్ళు చూసుకోవాలి, మనం చెప్పేది కాదు అది. అందువల్ల ఏంటంటే ఇది జరగాలంటే డిఓ సార్ దాన్ని మొత్తం గేమ్స్ స్టార్ట్ చేయాలి. ఈ సంవత్సరం జరుగుతాయని ఆశాభావంతో ఉన్నాము. జరిగితే అందరికి కూడా పిల్లలు కూడా యాక్టివ్ అవుతారు. గేమ్స్ జరగనప్పుడు ఓన్లీ సెలక్షన్ అని అన్నప్పుడు బయటకు పోవడం కష్టం అవుతుంది.
అవునవును.
ఇక్కడ జరిగినప్పుడు స్కూల్ మొత్తం ప్రోగ్రామ్ చూస్తుంది, ఏది దాదాపు అరవై డెబ్బై మంది పిల్లలు పాల్గొంటారు. అదొక పండగలాగా వాతావరణం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా దాన్ని జోన్ కానీ జరిగితే zone, central zone, girls division meet కూడా ఉంటుంది అమ్మాయిలకు సపరేట్ గా. అట్లా జరిగినా ఇబ్బందులు అన్ని బాగుంటుంది.
Thank you sir.
Okay అమ్మా, thank you, thank you very much.
So ఇక్కడ చూసారు కదా, స్టడీతో పాటు స్పోర్ట్స్ కూడా చాలా బాగున్నాయి. సో స్పోర్ట్స్ కి అయితే మంచి ప్రిఫరెన్స్ ఉంది. ఇక్కడ మంచి పీఈటీ సార్ అయితే మన ముందు ఉన్నారు. సో చాలా బాగా చెప్పారు, పిల్లల్ని కూడా చాలా స్పోర్ట్స్ గా మంచిగా ఆడిస్తున్నారు. రీసెంట్ గానే వన్ లాక్ పెట్టి బాస్కెట్ బాల్ కూడా కోర్ట్ ని మీరే సార్ చేపించారు.
లేదమ్మా, పిఎంశ్రీ అని సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అది. ఆ పిఎంశ్రీలో జిల్లాకి ఇన్ని స్కూళ్ళని ఇచ్చేశారు. ఈ ఏరియాలో కరేడు, గుడ్లూరు, చుండి మోడల్ స్కూలు, Machavaram ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళు శాంక్షన్ చేశారు, సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. మరలా కూడా రూమ్ కొరవై ఉంటే అవి కూడా శాంక్షన్ చేస్తుంది. మిగతా ఈ ఫైవ్ ల్యాక్స్ గేమ్స్కి ఇస్తారు. మనకు గ్రౌండ్ లేనందువల్ల మేము బాస్కెట్ బాల్ కోర్ట్ వేసాము. గ్రౌండ్ కానీ ఉంటే ట్రాక్, ఇది రన్నింగ్ ట్రాక్ వేస్తే ఇంకా బాగుంటుంది. అది మిగతా డబ్బులు కూడా ఖర్చు పెట్టి మిగతా వేయించాలి అది Sanction అయిన తర్వాత.
Thank you sir.
ఓకేనమ్మా.
మెయిన్ మనకి కావాల్సింది వాటర్. సో ఇక్కడ మనం చూసినట్లయితే చాలా నీట్ గా ఇవన్నీ ప్రొవైడ్ చేయడం జరిగింది సౌకర్యాలు. సో ఇక్కడ చూసినట్లయితే వాటర్, ఒకప్పుడు ప్లేట్లు కడుక్కోవడానికి చాలా ఇబ్బందిగా ఉండేది, కానీ ఇప్పుడు చూస్తే చాలా నీట్ గా సింక్ అయితే కట్టడం జరుగుతుంది. ఇక్కడైతే చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి, చాలా బాగుంది, చాలా నీట్ గా ఉంది చూడడానికి కూడా. సో ఇప్పుడైతే మనం హెచ్ఎం గారి రూమ్ దగ్గరికి అయితే స్టార్ట్ అవబోతున్నాం. మామూలుగా అయితే కింద ఉంటారు, బట్ సార్ వాళ్ళు పైన ఉంటారంట. సో సార్ తో మాట్లాడదాం. ఈ ఆఫీస్ రూమ్ కూడా చూడండి ఎంత బాగుందో. చూసినట్లయితే సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. సో ఇది ఇంకా మంచి బెనిఫిట్. సో పిల్లలకి ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినప్పుడు కానీ, సో ఒకప్పుడు ఈ రోజు ఒకప్పుడు ఇలాంటివి లేవు, కానీ ఇప్పుడు ఇంత డెవలప్ అయింది చూడండి. నమస్తే సార్.
పేరెంట్స్?
నా పేరు జి గొర్రెపాటి మాల్యాద్రి. నేను ఐదు ఏడు రెండు వేల పంతొమ్మిది సంవత్సరం మొట్టమొదటిగా పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా Machavaram స్కూల్కి వచ్చాను.
మామూలుగా మేము చాలా స్కూల్ చూసాం సార్, బట్ ఈ స్కూల్ చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది, చాలా స్పెషల్ గా అనిపిస్తుంది. ఎందుకంటే చుట్టూ పొలాలు, మధ్యలో మీ స్కూల్ అయితే ఉంది సార్. ఎలా అనిపిస్తుంది? ఎలా?
మాకు ఆహ్లాదకరమైన వాతావరణం ఇక్కడ. మేము వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ పిల్లల అభివృద్ధి కోసం మేము పాటుపడుతున్నాం. మొట్టమొదటిగా మా స్కూల్లో రెండు వందల ఎనభై నాలుగు నేను జాయిన్ అయినప్పుడు ఉన్నది. తర్వాత మూడు వందల ఇరవై, మూడు వందల నలభై తొమ్మిది, మూడు వందల అరవై తొమ్మిది, నెక్స్ట్ మూడు వందల పన్నెండు, ఈ సంవత్సరం రెండు వందల తొంభై పిల్లల విద్యార్థులతో డెవలప్ చేస్తూ ఉన్నాం. అదే టెన్త్ క్లాస్ పిల్లలు ప్రతి సంవత్సరం డెబ్బై, డెబ్బై ఐదు, డెబ్బై మంది తక్కువ లేకుండా five years hundred percent pass అయ్యారు. ఈ సంవత్సరం డెబ్బై ఐదు మంది పాస్ అయ్యారు. ఈ సంవత్సరం హైయెస్ట్ ఐదు వందల డెబ్బై ఏడు, సెకండ్ ఐదు వందల డెబ్బై. మన పాఠశాల విద్యార్థులు మన ట్రిపుల్ ఐటీకి నేను వచ్చిన తర్వాత ఈ ఫైవ్ ఇయర్స్లో ఎనిమిది మంది చదువుతూ ఉన్నారు. ఈ సంవత్సరం సెలెక్ట్ అయ్యారు. వాళ్ళు కూడా ఒకరు ఒంగోలు, శ్రీకాకుళం సెలెక్ట్ అయ్యారు. అదేవిధంగా మనకి ఎన్ఎంఎంఎస్లో నేషనల్ మెరిట్ స్కాలర్షిప్లో ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. లాస్ట్ ఇయర్ ఆఫ్లైన్ అమ్మాయి ఆల్రెడీ డబ్బులు కూడా పడ్డాయి. ఇప్పుడు కూడా ఎన్ఎంఎస్ నోటిఫికేషన్ పడింది. ఈ సంవత్సరం స్పెషల్ కోచింగ్ ఇచ్చి మేము రాపిస్తున్నాం. మాకు ఇక్కడ మన పాఠశాలకి అన్ని వసతులు కల్పించాం. మా మన మన స్కూల్ స్పెషల్గా పిఎంశ్రీ పాఠశాల మంది. పిఎంశ్రీ పాఠశాలలో అన్ని వసతులతో మనకి ఇప్పుడు ఇటీవల పాల్ ల్యాబ్ పాల్ ల్యాబ్ మంది జిల్లాలో కూడా మంచి పేరు ఉంది మనకి. థర్డ్ ఫోర్త్లోనే మనం ఉన్నాం పాల్ ల్యాబ్లో కూడా. అదేవిధంగా మనకి ఇటీవల వొకేషనల్ కోర్సులు కూడా ఎలక్ట్రానిక్స్ అండ్ IT రెండు కోర్సులు వచ్చాయి. ఆల్రెడీ టీచర్స్ కూడా వచ్చి రన్నింగ్లో పెట్టాం. అది కూడా మనకి మంచి భవిష్యత్తు మంచిగా ఉంటుంది. అదేవిధంగా మనకి స్లమ్ ల్యాబ్ అని కొత్తగా మెటీరియల్స్ వచ్చాయి. అవి కూడా పిల్లలు ప్రతి వారం వాళ్ళకి ఆ ప్రయోగాలు ఎట్లా అయింది అది కూడా వివరిస్తున్నాం. అదేవిధంగా మనకి పిఎంశ్రీలో ఒక కెమిస్ట్రీ ల్యాబ్ వచ్చింది. మన ప్లే గ్రౌండ్ డెవలప్మెంట్ కోసం వన్ ల్యాక్ ఇస్తే దానికి మనం బాస్కెట్ బాల్ కోర్టు వేసాం. అదేవిధంగా రన్నింగ్ ఇది మన కెమిస్ట్రీ ల్యాబ్ కూడా ప్రజెంట్ రన్నింగ్లో ఉంది. ప్రతి విషయంలో కూడా మన ఉపాధ్యాయ బృందం కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. అందరం కలిసికట్టుగా ఇక్కడ మంచి అభివృద్ధి కార్యక్రమం చేస్తూ మన మండలంలోనే మంచి మన్ననలు పొందుతున్నట్టుగా నాకు తెలుసు. అదేవిధంగా మన అధికారులు ఎవరు సరే ఈ వాతావరణం ఇది మంచి మన్ననలు పొందుతున్నాం. అదేవిధంగా మనకి ఇటీవల డోనర్స్ కూడా కోరమండల ఫెర్టిలైజర్స్ వాళ్ళు టూ ల్యాక్స్తో ఒక ఆర్ఓ ప్లాంట్ ఇచ్చారు. అదేవిధంగా పూర్వ విద్యార్థులు ఒక వన్ ల్యాక్ ఆరు కలిసి ఇచ్చారు. వాళ్ళకి అభివృద్ధి కార్యక్రమంలో ఒక ఫిల్టర్ ప్రింటర్ ఇచ్చారు. అదేవిధంగా ఒక mic set twenty thousand mic set తెచ్చేసాం. అదేవిధంగా మనం నాలుగు మన ఇది సీసీ కెమెరాలు కూడా బిగించి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం చూసుకుంటున్నాం. అదేవిధంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కూడా మన మన కా మన స్కూల్లో బాగా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అదేవిధంగా మన టాయిలెట్స్ కానీ ఏ విషయంలో కూడా అన్ని ప్రశుభ్రంగా క్లీన్ అండ్ గ్రీన్ అన్ని విషయాల్లో కూడా మనకి ఎలాంటి అభ్యర్థి ఎలాంటి ప్రాబ్లం లేకుండా మన సజావుగా మన వాతావరణంలో మన స్కూల్ని నడిపిస్తూ ఉన్నాం. మాకు ఎలాంటి ఇబ్బందులు మాత్రం లేవమ్మా.
సో ఇప్పటి వరకే మనం బయట మాత్రమే చూసాం, బట్ లోపల కూడా ఎలా ఉందో తెలుసుకోవాలి కదా. సో డెవలప్ అంటే అనడమే కాదు, సో ఎంత డెవలప్ అయిందో చూద్దాం. ఒకసారి లోపల చూస్తే సూపర్ గా ఉంది, మంచి బెంచెస్ ఇచ్చారు. సో ఒకప్పుడు చెక్క బెంచ్లు ఇచ్చేవాళ్ళు, కొంతమంది కింద కూడా కూర్చునేవాళ్ళు. బట్ ఇక్కడ మంచి అసలు ఎంత బాగుంది చూడండి, బెంచెస్ కానీ బోర్డు కానీ డిజిటల్ టీవీ ఇచ్చారు. సో వీళ్ళకి మొత్తం మంచిగా కల్పించారు, చాలా బాగుంది. మన ముందైతే పాల్ ల్యాబ్ అయితే ఉంది. సో దీని గురించి వివరించడానికి ఇక్కడ స్టూడెంటే చెప్తాను అంటున్నారు. సో ఈ స్టూడెంట్స్ ఎలా చెప్తారో ఒకసారి తన మాటలు అడిగి తెలుసుకుందాం. Hi bro,
Hello ma'am.
ఏ క్లాస్?
Tenth.
Tenth. Tenth. ఓ so ఈ పాల్ ల్యాబ్ అంటే ఏంటి?
Pal lab అంటే మన లెసన్స్ రివిజన్ చేసుకునే దానికి ఉపయోగపడుతుంది.
ఓకే, సో ఎలా చూపిస్తారు చూపి? ఓ అందరికీ ఇచ్చారా? ఏ class?
Six to tenth.
Oh six to ten. అంటే ఎలా యూజ్ చేస్తారు మీరు దీన్ని?
రీస్టార్ట్ చేసి యాప్ ఉంటుంది.
ఓకే,
ఆ యాప్ ఆన్ చేసి మనకి ఇష్టమైన క్లాస్ను సెలెక్ట్ చేసుకొని సబ్జెక్ట్ ఇంగ్లీష్ ఆర్ మ్యాథ్స్
అంటే వాళ్ళు చెప్పినవి ఉంటాయా లేకపోతే
వాళ్ళు చెప్పిన లెసన్స్ ఇక్కడ రివిజన్ చేసుకోవడానికి
అంటే రికార్డ్ అయి ఉంటాయి. ఏ రోజైతే మీరు క్లాస్ మిస్ అవుతారో దాన్ని మళ్ళీ తెలుసుకుంటారు. సో ఇలాంటిది పెట్టడం ఏ విధంగా అనిపిస్తుంది?
హ్యాపీగా అనిపిస్తుంది.
మంచిగా ఉందా? సో అంటే ఎప్పుడైనా క్లాసెస్ మిస్ అయ్యారనుకో, ఆ క్లాసెస్ డైరెక్ట్ గా మనం ఈ ట్యాబుల్ ద్వారా వినొచ్చు అంట. అంటే సార్ క్లాస్ చెప్పేటప్పుడు అవి రికార్డ్ అవుతాయి. సో రికార్డ్ అయ్యి ఆటోమేటిక్ ఇక్కడ మనకి వస్తుందని చెప్పి ఇక్కడున్న స్టూడెంట్ అయితే చెప్తున్నారు. డైలీ రికార్డ్ అవుతాయా క్లాసెస్?
ఆహా, ఒక్కసారి గవర్నమెంట్ నుంచి కూడా వస్తుంది.
ఓకే, ఓ ఏదైతే మనం మిస్ అయ్యామో అలాంటివి కూడా మన ట్యాబ్ లో అయితే మనం సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్ గా మన క్లాసెస్ అయితే చెప్తారంట.
వేరే స్కూల్ నుంచి.
Hi.
ఏ class?
Tenth class.
Tenth class. Okay, ఏ క్లాస్ నుంచి ఇక్కడ చదువుకుంటున్నావు?
ఎయిత్ నుంచి ఇక్కడ జాయిన్ అయ్యాను.
సో నువ్వు ఎయిత్ క్లాస్ కి ఈ టెన్త్ క్లాస్ కి డిఫరెంట్ ఏమైనా అనిపిస్తుందా క్లాసెస్ కానీ ఇక్కడ స్కూల్ కానీ?
బాగానే ఉంది ఇక్కడ. ట్యాబ్స్ ఎయిత్లో వచ్చాక ట్యాబ్స్ ఇచ్చారు. తర్వాత ఎయిత్ నుంచి పాల్ ల్యాబ్ అనేది పెట్టారు. అంటే సార్ చెప్పేవి అర్థం కాకుండా ఉంటే మామూలుగా దీంట్లో నుంచి అర్థం చేసుకోవచ్చు.
ఓకే,
ఎయిత్లో ఎన్ఎంఎంఎస్ రాస్తే ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ వచ్చింది. అది ఇంటర్ సెకండ్ ఇయర్ దాకా వస్తుంది. అది ట్వెల్వ్ థౌసండ్ అనేది.
ఓకే. సో మీ స్కూల్ ఎలా డెవలప్ అయింది నువ్వు చూసింది అంటే నువ్వు వచ్చినప్పుడు ఎలా ఉంది ఇక్కడ గ్రౌండ్ కానీ రూమ్స్ కానీ ఇప్పుడు ఎలా ఉంది?
అది మొన్నే పీటీ సార్ వాళ్ళు బాస్కెట్ బాల్ గ్రౌండ్ అనేది పెట్టారు. అందరూ ఆడుకుంటున్నాము. ఫిజికల్ అంటే ఎక్సర్సైజ్ అని బాగుంది.
సో నువ్వు మీరు వచ్చినప్పుడు ఏమైనా స్కూల్స్ కానీ ఇలా ఏమైనా ఉందా? అంటే షెడ్ కానీ బల్లాలు కానీ ఓ డెవలప్ అయింది.
నేను వచ్చినప్పుడే బాగుంది.
Okay, thank you.
Thank
Hi.
ఏం పేరు?
విష్ణుప్రియ.
ఏ క్లాస్?
టెన్త్.
టెన్త్. ఏ క్లాస్ నుంచి ఇక్కడ చదువుకుంటున్నావు? సిక్స్త్. ఓకే, నువ్వు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే చదివావు కాబట్టి సో ఏమైనా చేంజెస్ అనిపిస్తుందా?
అనిపిస్తుంది. ఎయిత్ క్లాస్ నుంచి ట్యాబ్స్ అని పెట్టారు, పాల్ ల్యాబ్ అంటే సిలబస్ ఏమన్నా మిస్ అయినా దీంట్లో వచ్చి చూసుకోవచ్చు.
ఓకే, సో నువ్వు సిక్స్త్ క్లాస్ చదువుకున్నప్పుడు ఈ స్కూల్ ఎలా ఉంది?
షెడ్ లేదు, అదే బాస్కెట్ బాల్ ఇప్పుడే కొత్తగా పెట్టారు.
అప్పటికి బిల్డింగ్స్ ఉన్నాయా?
ఆ, ఉన్నాయి.
ఓకే, షెడ్ అవి లేవు. ఇప్పుడు ఇంత డెవలప్ అయింది, ఎలా ఉంది?
బాగుంది.
Thank you.
Thank
చూసారు కదండి, Machavaram హై స్కూల్ పచ్చడి చెట్లల్లో హై స్కూల్ ఉండడం చాలా బాగుంది. సో చుట్టూ పొలాలు ఎంత ఎంత పచ్చగా ఉందంటే చాలా హ్యాపీగా ఉంది నాకు కూడా. సో ఒక్కొక్క ప్లేస్ చూడడానికి చాలా ఎక్సైట్ గా ఉంది. ఓ ఇప్పుడు ఇది చూసాం, నెక్స్ట్ ఏం చూస్తాము ఆ విధంగా ఉంది ఈ స్కూల్. చాలా అంటే చాలా డెవలప్ అయింది. ఫుడ్ కానీ ప్రతిదీ ఇక్కడ డెవలప్ అయింది. సో ఇక్కడ స్టూడెంట్స్ కూడా మంచిగా మాట్లాడుతున్నారు, బాగా ట్రీట్ చేసే విధానం కానీ డిసిప్లిన్ కానీ చాలా బాగుంది. సో నాకైతే Machavaram హై స్కూల్ అయితే చాలా బాగా నచ్చింది. సో పిల్లలతో పిల్లలు చాలా ఎక్కువ మంది ఉన్నారు, చాలా బాగా డెవలప్ అయింది. సో ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ Suman TV. కెమెరామెన్ రాజాతో నేను మీ శివకుమారి.